Hi friends, welcome to Jessy vlogs and cookings. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈరోజు మేము కాకరకాయ సన్న కాకరకాయల ఫ్రై చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో చూపిస్తాను.
ఇలా కాకరకాయలన్నీ ఒలిచి పెట్టుకున్నాము. ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగినాక చూపిస్తాను. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని బాగా దీన్ని కలపాలి. కలిపి మట్టి ఉంటుంది, ఇలా బాగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా రుద్ది కడగండి, ఏమైనా మట్టి గిట్టి ఉంటే పోతుంది. ఎందుకంటే ఇలా పొలాల గట్ల మీద పెరుగుతాయి ఇవి. దీనిలో చుట్టూ తేళ్ళు కూడా ఉంటాయి. ఇలా బాగా రెండు మూడు సార్లు మంచినీళ్ళతో బాగా కడుక్కోవాలి ఇవి. చూడండి, అప్పుడే నీట్గా అవుతున్నాయి. ఈ నీళ్ళు పడేసి మళ్ళీ వేరే నీళ్ళతో కడుగుతాను. ఇలా బాగా రెండు మూడు సార్లు బాగా కడుక్కున్నాక మనం ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని కూడా కడుక్కుందాము. ఇది లావు ఉప్పు. ఈ ఉప్పులో వేసి బాగా కలిపి మళ్ళీ కడుక్కుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. మూడు సార్లు మంచినీళ్ళతో కడిగాను, మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసి కడుగుతున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే కూడా పోతుంది. ఇలా బాగా కలిపి దీన్ని కడుక్కోవాలి. మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని మనము ఇప్పుడు నీళ్ళు వేసుకొని కడుక్కుందాము. ఇలా బాగా కడుక్కున్నాక ఈ నీళ్ళన్నీ తీసేసి మనం ఒట్టి బట్ట మీద వేసుకోవాలి. ఇవి ఇవి కొంచెం గాలికి ఆరాలి. ఈ తడంతా పోయేంత వరకు ఆరిపోవాలి. ఇవి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా క్లాత్ పరుచుకొని, ఒక కాటన్ క్లాత్ పరుచుకొని మనం దీని మీద ఇప్పుడు ఆరబెట్టుకోవాలి.
ఇలా బాగా ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం వాటర్ అంతా పీల్చేస్తున్నాయి ఇవి. ఆ తర్వాత మనం ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం మిక్సీకి వేసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఒక ఎల్లిపాయ గడ్డ తీసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు ఒలుచుకుందాము. ఒలుచుకున్నాక చూపిస్తాను. ఇప్పుడు ఎల్లిపాయలు ఒలుచుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. మిక్సీ వేసుకోవాలి కదా, దీంట్లో వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. సగం స్పూన్ ఉప్పు వేసుకుందాము. రాళ్ళుప్పు అంటే లావు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఏం లేదు, ఎల్లిపాయ కారం అవి వేయించి ఎల్లిపాయ కారం కలుపుకుంటే సన్న కాకరకాయల ఫ్రై రెడీ అవుతుంది. ఇలా ఎల్లిపాయ కారం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా గట్టిగానే అవుతుంది. ఇది రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు కాకరకాయలు ఆరినా లేదో చూసుకుందాము. చూడండి, కాకరకాయలు ఆరినాయి, ఇంకొంచెం ఆరాలి. జస్ట్ మనం క్లాత్ తోటి ఇట్లా అనాలి. ఏమైనా పచ్చితనం ఉంటే పోతుంది, తడి ఉన్నా కానీ పోతుంది. ఇవి మనం కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇవన్నీ ఒక దాంట్లోకి వేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని కొన్ని కొన్ని కాకరకాయలు దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి దాన్ని. ఇలా బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి, సిమ్లో ఏమో అవసరం లేదు, తడి ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతాయి. ఇవి వేగడానికే టైం పడుతుంది. మూత పెట్టకండి, మూత పెట్టకుండా వేయించుకోండి. ఇలా ఇప్పుడు తడి అంతా ఆరిపోయినట్లు అనిపిస్తుంది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మన తడి అంతా ఆరిపోయినాక మనం సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, తడి అంతా ఆరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి సిమ్లో పెట్టి వేయించుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టినాను. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఎలా వేగుతున్నాయో. ఇవి కలర్ మారుతాయి ఎప్పుడు వేగినాక. చూడండి వేగిపోయాయి. మనం సిమ్లో పెట్టే వేయించుకోవాలి ఇవి. ఇలా వేగిపోయాక ఇవి మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం ఇవి. ఇప్పుడు కొంచెం వేగాక తీసేస్తున్నాం కదా ఇవి. మనం ఆయిల్ వేసి మళ్ళీ వేయించుతాం కాబట్టి తొందరగా ఇదైపోతాయి. ఇప్పుడు మనం తీసేద్దాం ఇవి. వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. దాంట్లోనే మిగతా వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా అలానే కొద్దిసేపు హై ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత సిమ్లో పెట్టి వేయించుకుందాము. చూడండి, రెండోసారి కూడా వేసినట్టు వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసి ఇదే ప్యాన్లోనే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మళ్ళీ వేయించుకుందాం అన్నీ. ఇవి ఎంత బాగా వేగితే అంత బాగా కరకరలాడతాయి. మనం ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. దీనిలో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. నాలుగు స్పూన్ నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. దీంట్లో ఏం వేయకూడదు, జస్ట్ కాకరకాయలు వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు నూనె బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం వేయించుకున్న కాకరకాయలు వేసి మళ్ళీ వేయించుకున్నాము. కాకరకాయలు అన్నీ వేసి మళ్ళీ వేయించుకున్నాము. సిమ్లో పెట్టి, స్టవ్ సిమ్లో పెట్టుకొని దీనిని మళ్ళీ వేయించుకున్నాము. దీన్ని మళ్ళీ కొంచెం ఫ్రై చేశాక జస్ట్ ఎల్లిపాయ కారం కలుపుకుంటే అయిపోతుంది. ఇవి వేగిపోయినాయి ఆల్రెడీ. కొంచెం నూనెలో ఫ్రై అయితే ఇంకా బాగా క్రిస్పీగా ఉంటాయి. చాలామంది ఆనియన్స్ వేసి చేసుకుంటారు, కానీ అప్పుడు ఇవి కరకరలాడవు, మెత్తగా అయిపోతాయి. మాకు అలా ఉండాలని ఇలా చేస్తున్నాను. జస్ట్ దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే అయిపోతుంది. సిమ్లో పెట్టండి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుతున్నాను. చూడండి, బాగా వేగుతున్నాయి నూనెలో. చూడండి, వేగిపోయాయి. మనం దీంట్లో సాల్ట్ వేయలేదు, ఆల్రెడీ కారంలో సాల్ట్ వేసాం కాబట్టి కారం వేసుకున్నాక ఒకవేళ చూసుకొని సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాం దీంట్లో. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చూడండి, బాగా వేగుతున్నాయి కదా. ఇంకా ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది అంటే కారం వేస్తే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఈ ఫ్రైకి మనం ఆయిల్ వేసుకోవాలి, బాగానే పడుతుంది ఆయిల్. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము ఇట్లా ఇవన్నీ ఒక పక్కకు అనుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని మనం ఈ కాకరకాయలన్నీ ఒక సైడ్కి అనుకుందాం. ఇట్లా ఇలా అనుకొని ఇక్కడ ఆయిల్ వస్తుంది కదా, ఈ ఆయిల్లో మనం కారం వేసుకుందాము. ఎల్లిపాయ కారము చూపిస్తాను. ఎల్లిపాయ కారం వేసినాక చూపిస్తాను. ఇలా ఎల్లిపాయ కారం వేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఎల్లిపాయ కారం వేసుకొని దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇట్లా జస్ట్ మిక్స్ అయ్యేంత వరకు కలపండి. ఎందుకంటే గట్టి గట్టిగా ఉంది కదా, ఎల్లిపాయలు వేసాం కదా, గట్టిగా ఉంది. ఆయిల్ తగిలితే కొంచెం ఇది అవుతుంది. ఇప్పుడు ఇది కలపండి అంతా కొంచెం కొంచెం ఇలా ఇలా అంతా కలుపుతూ ఉంటే కలిసిపోతుంది.
ఇలా అంతా కలిసిపోయేలాగా కలపాలి. చూడండి, కాకరకాయ ఫ్రై రెడీ అయింది. సన్న కాకరకాయల ఫ్రై. ఇప్పుడు మనం దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం తక్కువ ఉంది, కొంచెం సాల్ట్ వేసుకుందాము. లైట్గా తక్కువ ఉంది దీంట్లో. దీని రొట్టెలకు కానీ చపాతీలకు కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. జస్ట్ కొంచెం ఎంత సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. కారం వేసాక ఎక్కువసేపు పెట్టకండి, అడుగు అంటుతుంది. జస్ట్ నేను కారం తక్కువ ఉందని కలపడానికి అలానే పెట్టాను. సన్న కాకరకాయల ఫ్రై రెడీ.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.